కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్లో నిర్మాణంలో ఉన్న సాయిబాబా ఆలయ పైభాగాన్ని అర్ధరాత్రి సమయంలో కొందరు దుండగులు పగలగొట్టిన విషయాన్ని జగ్గంపేట ఉప సర్పంచ్ బండారు రాజా ఖండించారు. గురు పౌర్ణమి రోజున భక్తులందరూ సాయిబాబా గుడికి వెళ్లి పూజలు చేస్తూ ఉంటారు. కానీ జగ్గంపేటలో మాత్రం సాయిబాబా ఆలయం పైభాగాన్ని కూలగొట్టారని రాజా మీడియాకు వివరించారు. కూటమి ప్రభుత్వంలో చాలా ఆక్రమణలు జరుగుతున్నాయని, ఈ ఆక్రమణల్లో భాగంగా ఆలయాలకు కూడా రక్షణ లేకుండా పోయిందని అన్నారు. తక్షణమే అధికారులు స్పందించి ఆలయాన్ని పగలగొట్టిన దుండగుల్ని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు. లేని యెడల ఈ ఆలయం దగ్గరే సాయిబాబా భక్తులతో కలిసి ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధమవుతామని మీడియాకు తెలియజేశారు. అనంతరం ఒక భక్తుడు మాట్లాడుతూ ఈ ఆలయ నిర్మాణాన్ని రాజకీయ పరంగా కాకుండా హిందూ ధర్మాన్ని అనుసరించి నాయకులు తగిన న్యాయం చేయాలని కోరారు. స్థానిక శాసనసభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూకు ఈ విషయం తెలుసో తెలియదో కానీ నియోజకవర్గంలో ఎన్నో ఆలయాలను నిర్మించిన చరిత్ర ఉన్నవారు ఈ ఆలయంపై దృష్టి పెట్టి తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట గ్రామంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు, సాయిబాబా భక్తులు పాల్గొన్నారు.
నేను ఎప్పుడు నేను దీని గురించి పట్టించుకోలేదు. ఏదో గుడికి జరుగుతుంది కదా, ఏదో మంచి జరుగుతుంది కదా, ఆ విగ్రహాల ప్రతిష్ఠ జరుగుతుంది, పోన్లే మనం ఏదైతే మంచి ఉద్దేశంతో సాయిబాబా గుడి పెడదాం అనుకున్నామో వాళ్ళ చేతుల మీద అవుతుందని అనుకున్నాను. కాకపోతే చూశారు కదా, ఉత్తరాన్ని షాపింగ్ కాంప్లెక్స్, తూర్పుని ఉత్తరాన్నేమో ఆక్రమణ. ఈ గుడికి దారిలే దారి లేటని నాకు అర్థం లేదు. షాపు ఎవరైతే ఈ స్థలాన్ని ఆక్రమించుకున్నాడో శ్రీనివాసరెడ్డి అని అతనికి ఇచ్చారట ఆ స్థలం. అతను బయట వాళ్ళు ఎవరికో అమ్ముకున్నారట, వాళ్ళు వాళ్ళు కట్టుకుంటున్నారు. ఇతనేమో కారుమూరి శ్రీనివాసరావు వెనకాల స్లాబ్ బద్దలు కొట్టింది. అయితే ఎవరో ఏం చేసుకున్నా మేము కూడా మాట్లాడలేదని ఇప్పుడు అదే మీకు చెప్పింది అదే. కాకపోతే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ జగ్గంపేట పరిస్థితులు మన మీరు హై స్కూల్ దగ్గర చూసే ఉంటారు. హై స్కూల్ని ఆనుకుని అప్పుడులో తోపుడుబల్లి సంఘం వాళ్ళు అడిగారు, మనకి రోడ్డు వైండింగ్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ పోతుంది కదండి అని చెప్పేసి. అప్పుడు వాళ్ళందరినీ పిలిచి అక్కడ కట్టుకుంది కానీ మీరు గుడి అని చెప్పేసి అంటే దాన్ని కూడా ఎవరికో ఇద్దరికి ఇచ్చేసారు. అది కూడా మేము మాట్లాడలేదు, ఎందుకంటే మన టైం గుడి నాలుగైదు సంవత్సరాల నుంచి కింద మీద పడి అలాగే మొక్కుతూ మూలుగుతూ ఈ స్థితికి తీసుకొచ్చిన తర్వాత కూడా దీన్ని మరి ఎంత అన్యాయంగా ఎవడు మమ్మల్ని ఎవడు అడిగినాడో ఉన్నాడో అన్న ఆ దృష్టితోటి వాళ్ళు చేస్తున్నారంటే మటుకు ఖచ్చితంగా మేము అడ్డు తగులుతామని చెప్పేసి వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం. ఎవరైతే దీనికి బద్దలు కొట్టమని.
సాయిబాబాకున్న కోట్లాది మంది భక్తుల్లో నేను చిన్న భక్తుల్ని. ఈరోజు మీకు అందరికీ తెలుసు, గురు పౌర్ణిమ. దేశవ్యాప్తంగా ప్రతి బాబా ఆలయంలో నిన్న రాత్రి నుంచి కూడా తెల్లవారులు విద్యుత్ దీపాలు అలంకరణలు శోభాయమానంగా వెలుగుతున్నాయి. అదే ముహూర్తంలో ఇక్కడ కొంతమంది ఆ పదం రావట్లేదు, నీచులు అన్నాం. ఆ నీచులు ఇక్కడ బాబా గుడిని విధ్వంసం చేశారు పాక్షికంగా. అక్కడ గుడి విధ్వంసం జరిగింది గతంలో ఇదే కాకినాడ రోడ్లో. అది సోషల్ పర్పస్, జనం కోసం రోడ్డు వైడనింగ్. ఇది ఎవడో ఒకటి వ్యాపారం కోసం, ప్రైవేట్ వ్యక్తి కోసం కోట్లాది మంది ఆరాధించే బాబా గుడిని కూల్చారు అర్ధరాత్రి వేళ గురు పౌర్ణమి రోజు. బాబా భక్తుడిగా చాలా ఆవేదనగా ఉంది. ఆ వేళ గుడి పోయినా బాధపడ్డాం. అప్పటి ప్రజాప్రతినిధి శ్రీ చంటిబాబు గారు.